ఇరువదితొమ్మిదవసర్గము. సిద్ధాశ్రమవృత్తాంతము. విశ్వామిత్రుడు యజ్ఞదీక్షనుగైకొనుట. అథ తస్యాప్రమేయస్య తద్వనం పరిపృచ్ఛతః. విశ్వామిత్రో మహాతేజా వ్యాఖ్యాతుం ఉపచక్రమే. సాటిలేని వైభవములుగల శ్రీరామచంద్రుడు ఒక సామాన్య మానవుని వలె ఆ వనమును గూర్చి ఇట్లు ప్రశ్నింపగా మహాతేజస్వి అయిన విశ్వామిత్రుడు సమగ్రముగా ఇట్లు తెలుపసాగెను. ఇహ రామ మహాబాహో విష్ణుర్దేవవరః ప్రభుః వర్షాణి సుబహూన్యేవ తథా యుగశతాని చ తపశ్చరణయోగార్థం ఉవాస సుమహాతపాః. ఏష పూర్వాశ్రమో రామ వామనస్య మహాత్మనః సిద్ధాశ్రమ ఈతి ఖ్యాతః సిద్ధి యత్ర మహాతపాః. మహాబాహువైన ఓ రామ, దేవాదిదేవుడైన శ్రీ మహావిష్ణువు వందల కొలది యుగముల కాలము లోక కళ్యాణమునకై తపమాచరించుచు తత్ఫలసిద్ధికై ఇచట నివసించెను. వామనావతారమునకు ముందు మహాత్ముడైన విష్ణువు తపస్సిద్ధిని పొందుటవలనను, మహాతపస్వి కాశ్యపుడు తన తపశ్చర్యకు ఫలసిద్ధినందుట వలనను దీనికి సిద్ధాశ్రమము అని ప్రసిద్ధి ఏర్పడెను. ఏతస్మిన్నేవ కాలే తు రాజా వైరోచ నిర్బలః నిర్జిత్య దేవతగణాన్ సేంద్రాంశ్చ సమరుద్గణాన్ కారయామాస తద్రాజ్యం త్రిషు లోకేషు విసృతః. విష్ణు తపశ్చర్యాకాలమునందే ప్రహ్లాదుని మనుమడును విరోచనుని కుమారుడును అయిన బలి చక్రవర్తి మరుద్గణములను ఇంద్రాది దేవతలను జయించి ముల్లోకములకును రాజై పరిపాలించుచు ప్రసిద్ధికెక్కెను. బలేస్తు యజమానస్య దేవాః సాగ్ని పురోగమాః సమాగమ్య స్వయం చైవ విష్ణుం ఊచురిహాశ్రమే. బలి యజ్ఞము చేయుచుండగా అగ్నిదేవుని ముందుంచుకుని అగ్నిముఖా వై దేవాః దేవతలు అందరును అగ్నిదేవుని ద్వారా తమ హవిర్భాగములను అందుకునుచుందురు. దేవతలందరును అగ్నిని ముందుంచుకుని సాగిపోవుచుందురు. దేవతలు అందరును ఈ ఆశ్రమమున తపమొనరించుచున్న విష్ణుమూర్తిని చేరి స్వయముగా ఇట్లు విన్నవించుకునిరి. బలిర్వైరోచనిర్విశ్లో యజతే యజ్ఞముత్తమం అసమాప్తే క్రతౌ తస్మిన్ స్వకార్యమభిపద్యతాం. యే చైనమభివర్తంతే యాచితార ఇతస్తతః యచ్చ యత్ర యథావచ్చ సర్వం తేభ్యః ప్రయచ్చతి. సత్వం సురహితార్థాయ మాయాయోగముపాశ్రిత వామనత్వం గతో విష్ణో కురు కళ్యాణముత్తమం. ఓ మహావిష్ణు, విరోచనుని పుత్రుడైన బలిచక్రవర్తి గొప్ప ప్రభావముగల ఒక యజ్ఞమును చేయుచున్నాడు. అది ముగియకముందే ఈ దేవ మా కార్యమును నెరవేర్పవలసినదిగా ప్రార్థన. యజ్ఞము చేయుచున్న బలిచక్రవర్తి కడకు అర్ధులు యాచకులు అన్ని దిక్కుల నుండి ప్రవాహముగా వచ్చుచున్నారు. వారు కోరిన రీతిగా ధనత్నక వస్తువాహనాదుల నెల్లను ఏమాత్రము వెనుకాడక వెంటనే అతడు వారికి దానము చేయుచున్నాడు. ఓ మహావిష్ణు, మహామహితాత్ముడవైన నీవు దేవతలహితము కొలకై మాయాయోగమును ఆశ్రయించి వామనుడవై అవతరింపుము, మాకు శుభలాభములను చేకూర్చుము.
వామనుడవై బలికడకు వెళ్ళి దానము పేరుతో అతని రాజ్యమును గైకొని మాకు ఇమ్ము. ఏతస్మిన్నంతరే రామకాశ్యపోగ్నిసమప్రభః ఆదిత్యాసహితో రామ దీప్యమాన ఇవోజస దేవి సహాయో భగవాన్ దివ్యం వర్షసహస్రకం వ్రతం సమాప్య వరదం తుష్టావ మధుసూదనం. ఓ రామ, ఇంద్రాది దేవతలు తపోనిష్ఠలోనున్న విష్ణుమూర్తిని ప్రార్థించు సమయముననే అగ్నివలె తేజస్వి అయిన కశ్యప మహర్షి తన ధర్మపత్ని అయిన అదితితో గుడి తేజోరాశియే వెలుగొందుచుండెను. కశ్యప మహర్షి పత్ని సహితుడై 1000 దివ్య సంవత్సరములు వ్రతమాచరించి వరప్రదుడైన శ్రీ మహావిష్ణువును సంతుష్టునిగా వించి ఇట్లు స్తుతించెను. తపోమయం తపోరాశిం తపోమూర్తిం తపాత్మకం తపసా త్వాం సుతప్తేన పశ్యామి పురుషోత్తమం. ఓ పురుషోత్తమ, నీవు తపస్సు ద్వారా ఆరాధింపదగిన వాడవు, తపః ఫలమును ప్రసాదించువాడవు, జ్ఞానస్వరూపుడవు, సమస్త కళ్యాణగుణములు గలవాడవు. అట్టి నిన్ను ఒక పరమ ప్రయోజన నిమిత్తమై తపస్సుచే ఆరాధించి దర్శించుచున్నాను. శరీరే తవ పశ్యామి జగత్ సర్వమిదం ప్రభో త్వమనాదర నిర్దేశ్య త్వామహం శరణం గతః. ఓ మహాప్రభో, చేతనచేతనాత్మకమైన ఈ సమస్త జగత్తును నీయందుజుచున్నాను. నీవు ఆద్యంతరహితుడవు, అనిర్వచనీయుడవు, అట్టి నిన్ను శరణుజొచ్చుచున్నాను. తమువాచ హర్యః ప్రీతః కాశ్యపం ధూతకల్మషం వరం వరయ భద్రం తే నీవర్హోసి మతో మమ. మిగుల పవిత్రుడైన ఆ కశ్యప మహర్షితో శ్రీహరి ప్రీతితో ఇట్లనెను: నీకు శుభమగుగాక, వరమును కోరుకొనుము, అందులకు నీవు అర్హుడవు. తచ్చుత్వా వచనం తస్య మారీచః కాశ్యపో బ్రవీత్. అదిత్యా దేవతానాం చ మమ చైవానియాచతః వరం వరద సుప్రీతో దాతుమర్హసి సువ్రత. పుత్రత్వం గచ్చ భగవన్నదిత్యా మమ చానఘ. మరీచికుమారుడైన కశ్యపుడు శ్రీహరవచనములను విని ఇట్లనెను: వరములను ప్రసాదించు ఓ శ్రీహరి. అదితియు నేను దేవతలను నిన్ను అర్థించుచుంటిమి. సంప్రీతుడవై మాకు వరమును ప్రసాదింపుము. మమ్ము ఆదుకొనగలవాడవు నీవే. ఓ మహాత్మా, ఓ దేవా, నీవు మాకు పుత్రుడవై జన్మింపుము. భ్రాతా భవ యవ్యాంస్త్వం శకస్యాసురసుదన శోకార్తానాం తు దేవానాం సాహాయ్యం కర్తుమర్హసి. అయం సిద్ధాశ్రమో నామ ప్రసాదాత్తే భవిష్యతి. సిద్ధే కర్మణి దేవేశ ఉత్తిష్ఠ భగవన్నితః. ఓ అసురసుదన, ఇంద్రునకు తమ్ముడవు, ఉపేంద్రుడవు కమ్ము. శోకార్తులైన దేవతలను ఆదుకొనగల శక్తిమంతుడవు నీవే.
ఓ దేవదేవ, నీ అనుగ్రహము వలన మా తపస్సులు ఫలించును, నీ సంకల్పము నెరవేరును. కనుక ఈ ప్రదేశము సిద్ధాశ్రమముగా ప్రసిద్ధివహించును. ఇక వామనావతారమునెత్తుటకై సిద్ధము కమ్ము. ఆథ విష్ణుర్మహాతేజ అదిత్యాం సమజయత. వామనం రూపమాస్థాయ వైరోచని ముపాగమత్. అంతట మహాశక్తిశాలి అయిన విష్ణువు అదితియందు పుత్రుడై జన్మించెను. వామనరూపమున బలిచక్రవర్తి కడకు చేరెను. త్రీన్ క్రమానథాభీక్షిత్వా ప్రతిగృహ్య చ మానదః. ఆక్రమ్య లోకాన్ లోకాత్మా సర్వభూతహితే రతః. మహేంద్రాయ పునః ప్రాదాత్ నియమ్య బలిమోజసా. త్రైలోక్యం స మహాతేజాః చక్రే శక్రవశం పునః. సమస్తలోకములకును హితమును గూర్చు ప్రభువైన శ్రీ మహావిష్ణువు అతుల ప్రభావశాలియయును వామనుడై అభిమానమును పెట్టుకొనక మూడడుగుల మేరకు ధర్మాత్ముడైన బలిని యాచించి దానముగా స్వీకరించెను. పిమ్మట త్రివిక్రముడై ముల్లోకములను వ్యాపించెను. అతడు తన ప్రభావము చేత బలిని అదుపుచేసి వాటిని దేవేంద్రునకు ఇచ్చెను. ఈ విధముగా ఆ దివ్యతేజోమూర్తి విష్ణువు ముల్లోకములకును మలల ఇంద్రుని అధిపతిని గావించెను. తేనైష పూర్వమాక్రాంత ఆశ్రమః శ్రమనాశనః. మయాపి భక్త్యా తస్యేష వామనస్యోపభుజ్యతే. ఏతమాశ్రమమాయాంతి రాక్షసా విఘ్నకారిణః. అత్రైవ పురుష వ్యాఘ్ర హంతవ్యా దుష్టచారిణః. మహాత్ముడైన వామనుని పాదస్పర్శతో పవిత్రమైన ప్రదేశమిది. అందువలన ఇచట అడుగిడిన వారి యొక్క సాంసారిక బాధలను ఇది దూరమోనర్చును. నేనైతే త్రివిక్రముడైన వామనుని ఎడగల భక్తి శ్రద్ధల కారణముగా స్థాన్వాశ్రమమును వీడి ఈ ప్రదేశమును ఆశ్రయించితిని. ఓ నరోత్తమ, విఘ్నకారకులైన రాక్షసులు ఈ ఆశ్రమమునకు వచ్చిచుందురు. ఆ దుర్మార్గులను హతమార్చవలసినది ఈ ప్రదేశముననే. అద్య గచ్ఛామహే రామ సిద్ధాశ్రమం అనుత్తమం. తదాశ్రమపదం తాత తవాప్యేతద్యథా మమ. ఓ రామ, పవిత్రమైన ఆ సిద్ధాశ్రమమునకు నేడే వెళ్ళుదము. నాయన, ఆ ఆశ్రమము నాది మాత్రమే గాదు, నీది కూడా. ప్రవిశన్నాశ్రమపదం వ్యరోచత మహామునః. శశీవ గతనీహారః పునర్వసు సమన్విత. విశ్వామిత్ర మహాముని రామలక్ష్మణులతో గూడి ఆశ్రమమున ప్రవేశించుచు మంచు తొలగి పునర్వసు నక్షత్రముతో గూడిన చంద్రునివలె విరాజిల్లెను. తం దృష్ట్వా మునయః సర్వే సిద్ధాశ్రమనివాసిన ఉత్పత్యోత్పత్య సహసా విశ్వామిత్రం అపూజయన్. ఆ సిద్ధాశ్రమ నివాసులైన మునులందరునూ విశ్వామిత్ర మహర్షిని జూచి వెంటనే లేచి ఆనందముతో సంబరపడిరి. పిమ్మటవారు ముందునకు వచ్చి వారికి స్వాగత సత్కారములను గావించిరి. యథార్హం చక్రిరే పూజాం విశ్వామిత్రాయ ధీమతే. తథైవ రాజపుత్రాభ్యాం అకుర్వన్ అతిథిక్రియాం. వారు ప్రతిభావంతుడైన విశ్వామిత్ర మహామునిని తగిన విధముగా పూజించిరి.
అట్లే ఆ రామలక్ష్మణులకును అతిథి మర్యాదలనొనర్చిరి. ముహూర్తమథ విశ్రాంతౌ రాజపుత్రావరిందమౌ ప్రాంజలి మునిశార్దూలం ఊచతూ రఘునందనౌ. శత్రుభయంకరులను రాజకుమారులను అయిన రామ లక్ష్మణులు క్షణకాలముపాటు విశ్రాంతి గైకొనిన పిమ్మట విశ్వామిత్ర మహర్షికి అంజలి ఘటించి ఇట్లు పలికిరి. అద్యైవ దీక్షాం ప్రవిశ భద్రంతే మునిపుంగవ. సిద్ధాశ్రమో యం సిద్ధః స్యాత్ సత్యమస్తు వచస్తవ. ఓ మునీశ్వర, నేడే దీక్షను స్వీకరింపుడు, మీ సంకల్పము నెరవేరును. రాక్షస సంహారము జరిగి తీరును, యజ్ఞము నిర్విఘ్నముగా జరిగి ఫలసిద్ధి కలుగును. దీనికి సిద్ధాశ్రమము అను పేరు సార్థకము అగును. అంతయు శుభమేయగును. ఏవ ముక్తో మహాతేజా విశ్వామిత్రో మహాన్ ఋషిః ప్రవివేశ తదా దీక్షాం నియతో నియతేంద్రియః. మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడు నుడివిన ఉత్సాహపూరిత వచనములను విని నిశ్చలచిత్తుడై నియమనిష్టలతో యజ్ఞదీక్షను స్వీకరించెను. కుమారావపి తాం రాత్రిం ఉషిత్వా సుసమాహితౌ ప్రభాతకాలే చోత్థాయ పూర్వాం సంధ్యాం ఉపాస్య చ స్పృష్టోదకౌ శుచీ జప్యం సమాప్య నియమేన చ హుతాగ్నిహోత్రమాసీనం విశ్వామిత్రమవందతాం. రామలక్ష్మణులను ప్రశాంతచిత్తులై ఆ రాత్రిని గడపిరి. ఉషఃకాలమునే మేల్కొని స్నానాదికములనాచరించి సూర్యునకు అర్ఘ్యప్రదానములనోనర్చిరి. నియమపూర్వకముగా గాయత్రీ మంత్రమును జపించి ప్రాతకాల సంధ్యోపాసనను ముగించుకునిరి. ఇంతలో విశ్వామిత్రుడు ఔపాసనాది అగ్ని కార్యములను ఆచరించి ఆసీనుడయుండగా వారు ఆయన కడకు వచ్చి నమస్కరించిరి. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ఏకోనత్రింశః సర్గ. వాల్మీకిమహర్షివిరచితమై ఆదికావ్యమైన శ్రీ మద్రామాయణమునందలి బాలకాండమునందు 29వ సర్గము సమాప్తము.